Welcome to global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. వేప చెట్టు ఔషధ మొక్క అండి ఇది. ఈ వేప చెట్టు పిల్లలు చిరు పెడుతుంటారు కదా, బయటికి వెళ్ళి ఇదంతా తిరుగుతుంటారు కదా చదువుకునే పిల్లలు వీళ్ళందరూ. ఈ వేడి నీళ్ళల్లో ఈ యాపాకుని దూసి కాసింత గుప్పిడి ఆకేసి గుప్పిడి నిండా ఉప్పేసి దాంట్లో వేసి మరగగాసి వాళ్ళకి గాని పోస్తే నీళ్ళు ఏమన్నా పిల్లలు బయట తిరిగేటప్పుడు ఏమన్నా నెగిటివ్ ఎనర్జీస్ ఏమన్నా ఉంటే అవి పోతాయండి. యాపాకు మంచిది కదా, యాపాకు ఉప్పు మంచిదే, యాపాకు మంచిదే. తర్వాత ఈ యా యాపాకు చిగురు కోసి మొత్తం రెండు మిరియాలు వేసుకొని నూరి చిన్న నెలకు ఒక్కసారి చిన్న చిన్న గోలీ చిన్న సైజు ఇంత చిన్న ముద్దగారి మింగితే లోపల ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా పో జీర్ణాశయంలో పోతాయి, అవన్నీ పోతాయి. ఈ యాపాకుని చర్మ వ్యాధులకి ఎక్కువగా వాడతారు. నూరి ఒళ్ళంతా పూసుకుంటే బాగా ఎలర్జీస్ ఏమన్నా ఉన్నా పోతాయి. ఈ యాప పొళ్ళు కానీ అప్పుడప్పుడు తింటూ ఉంటే మొలల్లోకి ఎత్తిందండి ఇది. మొలలు ఉన్నోళ్ళు ఈ యాప పొళ్ళు సప్పరిచ్చేసి ఊసే ఊసేస్తే మంచిది. అది కూడా కాక నోటి దుర్వాసన కూడా ఈ యాప పొళ్ళు తినటం వలన నోట్లో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా చిగుళ్ళు వాపు అవి ఉన్నా కూడా పోతాయి. యాప పొళ్ళు అంత మంచిది, తీయగానే ఉంటాయి కదా యాప పళ్ళు. ఇప్పుడు ఈ పళ్ళు మంచిది తింటేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి.